మెరుగైన సమాచారంతో LCN news వార్తలకు స్వాగతం పలుకుతూ నేను మీ ఆధ్య.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు. సోమవారం ఆత్మకూరు పట్టణ తెలుగుదేశం పార్టీ తెలుగు యువత అధ్యక్షులు పి సాగర్ ఆధ్వర్యంలో యువ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేందుకు సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని ప్రజలకు తెలియపరుస్తూ అధికార పార్టీ వైఫల్యాన్ని ప్రజలకు వివరిస్తూ ప్రచారంలో భాగంగా కరపత్రాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ముందుగా తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశాన్ని గెలిపించండి అంటూ నినాదాలు చేశారు. ఆత్మకూరు పట్టణంలోని పలు ప్రాంతాలలో ఉన్న షాపుల వద్దకు వెళ్లి అధికార పార్టీ వైఫల్యాన్ని తెలియపరుస్తూ కరపత్రాలను పంచారు. అనంతరం టీడీపీ పట్టణ తెలుగు యువత అధ్యక్షులు పి సాగర్ మాట్లాడుతూ ఈ 5 ఏళ్లలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పనులు ఏమీ లేదని, కేవలం ఆ పార్టీ నేతల అభివృద్ధి మాత్రమే కనిపించిందని, రాష్ట్రానికి ఏమాత్రం మేలు చేయకుండా రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను అస్తవ్యస్త పరిస్థితికి తీసుకొచ్చిన జగన్ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబుతూ రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమ పథకాలు రెండూ కావాలన్నా, మన బిడ్డలు ఉద్యోగస్తులు కావాలన్నా రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చేలా ప్రజలు మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత అధ్యక్షులు పి సాగర్ తో పాటు ఎస్సీసెల్ ఉపాధ్యక్షులు టి పెంచలయ్య, ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి డి ప్రవీణ్, జి నాగేంద్ర, యూత్ నాయకులు MV Pratap, M Hamad, SK Nayab, SK Sonu, SK Sharif, N Devendra, Abdullah, Vinod, Naveen తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం వైఎస్ఆర్సీపీ నాయకులు మన గుమ్మాల ముందుకు వచ్చి మనల్ని ఓట్లు అడిగినప్పుడు మనం అడగవలసిన ప్రశ్నలు పాంప్లెట్ ద్వారా మేము మీకు వివరించడం జరిగింది. అవి ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది, కరెంటు ఛార్జీలు ఎందుకు పెంచారు, ఆర్టీసీ ఛార్జీలు ఎందుకు పెంచారు, మద్యపాన నిషేధం ఎక్కడ, రాష్ట్ర వ్యాప్తంగా పేదలకి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు ఎందుకు ఎత్తేశారు, ఇసుక ధరలు ఎందుకు పెంచినారు, పోలవరం ప్రాజెక్ట్ పరిస్థితి ఏంటి, ఇలా చెప్పుకుంటూ వెళ్తే కోకొల్లల సమస్యలు అన్నమాట. దయచేసి ఈసారి ఎలక్షన్స్లో ఆలోచించి ఓటేద్దాం, సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, చంద్రన్నని గెలిపిద్దాం, రాష్ట్రాన్ని కాపాడుకుందాం. జై హింద్, జై.